Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మే 21వ తారీఖు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా ఫస్ట్ వన్ మనం చూసినట్లయితే యుద్ధ పరిష్కారానికి భారత్ కృషి అని చెప్పేసి ఈరోజు న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, నరేంద్ర మోదీ గారు G7లో భాగంగా ముఖ్య అతిథిగా జపాన్ హిరోషిమా వెళ్ళాడండి. సో జపాన్ దీనికి సంబంధించిన ఒక పట్టణం హిరోషిమా. సో హిరోషిమా నాగసాకి అని చెప్పేసి చరిత్రలో మీరు చదువుకునే ఉంటారండి. సో అక్కడ అణుబాంబులు కురిపించారని చెప్పేసి అమెరికా వాళ్ళు. సో 1945 ఆగస్టు 6వ తారీఖున హిరోషిమా మీద, ఆగస్టు 9వ తారీఖున నాగసాకి అనే పట్టణాల మీద అణుబాంబులు వేశారని చెప్పేసి మనం చరిత్రలో చదువుకున్నాం. సో అక్కడే మనకి G7 సమావేశం జరిగింది. At the same time Quad summit కూడా అక్కడే జరిగిందండి. సో దీనికి సంబంధించిన ఒకసారి బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దాము. జనరల్గా క్వాడ్ సమ్మిట్ అనేది ఆస్ట్రేలియాలో జరగవలసింది, జరగలేదు. జో బైడెన్ గారు హాజరు కాకపోవడం వల్ల ఆ యొక్క క్వాడ్ దానికి సంబంధించి సమావేశం అనేది జపాన్లోనే జరిగింది. సో ఇప్పుడు G7 and quad రెండు కూడా జపాన్లో జరిగినాయి. ఎందుకంటే రెండిట్లో కూడా జపాన్ అనేది మెంబర్షిప్ని కలిగి ఉంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ఈ యొక్క పిక్ గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగిన తర్వాత ఎవరైతే ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ గారు ఉన్నారో ఆ జెలెన్స్కీ గారు మోడీ గారిని కలవడం జరిగిందండి ముఖాముఖి ఫిజికల్ ఫార్మేట్లో. సో అంతకుముందు వర్చువల్గా ఫోన్లో మాట్లాడుకోవడం జరిగింది. రేపు రానున్న పోటీ పరీక్షల్లో ఏదో ఒక ఎగ్జామ్లో మనల్ని సో ఉక్రెయిన్ రష్యా వారు తర్వాత వారు జరుగుతున్న సందర్భంలో సో ఈ గత 2 ఇయర్స్లో ఈ 2 ఇయర్స్లో సో నరేంద్ర మోదీ గారిని ఈ జెలెన్స్కీ గారు ఏ సమావేశంలో మీట్ అయ్యారు అని చెప్పేసి అడగొచ్చు, లేదా ఎక్కడ వాళ్ళు కలుసుకున్నారు, ఏ దేశంలో కలుసుకున్నారు అని అడగొచ్చు. సో G7లో భాగంగా వీళ్ళు మీట్ అయ్యారనే పాయింట్ గుర్తుంచుకోవాలి. జపాన్ దగ్గర హిరోషిమా అనే ప్రాంతంలో వీళ్ళు కలుసుకున్నారు ముఖాముఖిగా అనే పాయింట్ గుర్తుంచుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం కొంత అనలిటికల్గా ఆలోచించగలిగితే ఇలాంటి ప్రశ్నల యొక్క విధానాన్ని ఎగ్జామినర్ ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. సో మనకి లాస్ట్ టైం మనకి జపాన్ ప్రధాని వచ్చినప్పుడు సో బాల్బోధి అనే ఒక మొక్కను మనం బహుకరించారు మోడీ గారు. ఆ మొక్క పేరేంటి అని అడగొచ్చు, లేదా ఏ పార్కులో వీళ్ళిద్దరు మీట్ అయ్యారని చెప్పేసి కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటివి బుద్ధ పార్క్ అని చెప్పేసి సో అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు 1964లో దాన్ని ప్రారంభించారు ఆ పార్కుని. ఇప్పుడు జెలెన్స్కీ గారు మోదీ గారిని ఏ సమావేశంలో మీట్ అయ్యారు అంటే మనం G7 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. జనరల్గా కూడా G7తో సంబంధించి ఇండియా కానివ్వండి, ఈ ఉక్రెయిన్ కానివ్వండి మెంబర్షిప్ లేవండి. కానీ నరేంద్ర మోదీ గారు జపాన్ ఆహ్వానం మేరకు G7కి సంబంధించి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. జెలెన్స్కీ గారేమో ఏదైతే G7 దేశాలు వాటికి మద్దతు ఇస్తున్నాయండి, ఉక్రెయిన్దే తప్పు అని చెప్పేసి వీళ్ళ యొక్క సహాయాన్ని అడగడానికి జెలెన్స్కీ గారు రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం లాస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసామండి, G7లో లేని దేశం ఏంటి, ఉన్న దేశం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు మనం KGF cinema గుర్తుంచుకోండి, USA, UK, Germany, Japan, France, Italy, Canada అని చెప్పేసి ఉంటుంది కోడ్ అని చెప్పేసి చెప్పాం. KGFIC అని చెప్పేసి కోడ్ కూడా చెప్పాం. సో ఇప్పుడు దీనికి సంబంధించి మనం చూసినట్లయితే వీళ్ళిద్దరూ ఎక్కడ కలుసుకున్నారు, పాయింట్ ఏ పట్టణం లేదా ఏ యొక్క మీటింగ్ అంటే ఏ సమ్మిట్లో, ఈ రెండు బేసిక్గా గుర్తుంచుకోండి. దీంతో పాటుగా ఇక్కడ మనం జెలెన్స్కీ గురించి గారి మాట్లాడుకోవాలి. ఇటీవల కాలంలో జెలెన్స్కీ గారికి దగ్గర దగ్గరగా 10 నుంచి 12 అవార్డ్స్ వచ్చినాయండి. ఏ అవార్డ్స్ వచ్చినాయి రేపు రానున్న పోటీ పరీక్షల్లో సో దీనికి సంబంధించి జెలెన్స్కీకి రాని అవార్డు ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, కింద 4 ఆప్షన్లు ఇచ్చి. ఎందుకంటే ఆయన 10, 11 దాకా అవార్డులు వచ్చినాయి కాబట్టి ఆ 10, 11 అవార్డులు మనం తెలుసుకోవాల్సిందే. అదీ కాక ప్రీవియస్ కొన్ని ఎగ్జామ్స్లో చూస్తే ఉక్రెయిన్ రాజధాని కీవ్ ఏ నది ఒడ్డున ఉన్నదన్నారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పెద్ద అణు విద్యుత్ కేంద్రం పేరేంటి అని అడిగారు, లేదా ఈ యొక్క రష్యా ఉక్రెయిన్ వారు ఏ ఇయర్లో పర్టికులర్గా ఏ మంత్ ఏ డేట్లో స్టార్ట్ అయిందని చెప్పేసి అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల అట్ the same time మనకి ఇక్కడ ఉక్రెయిన్లో దొన్నెట్స్క్, లుహాన్స్క్, జపోరిజిన్, కేర్సవ్ అనే పట్టణాలు ఉన్నాయి. సో అక్కడ రెఫరెండం పెట్టి అక్కడ ప్రజలు మేము రష్యాలోనే కలుస్తాము అని చెప్పేసి అక్కడ అభిప్రాయాన్ని తీసుకోవడం జరిగింది. సో అందువల్ల రష్యాలో ఇటీవల కాలంలో ఏ 4 ప్రాంతాలు రష్యాలో విలీనం చేయాలని చెప్పేసి ప్రపోజల్ వచ్చింది, రెఫరెండం ద్వారా రష్యాలో విలీనం అయ్యాయి అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఇంత అనలిటికల్గా చదువుకున్నట్లయితే నీకు ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. అవేంటో ఇక్కడ చూద్దాం. ఫస్ట్ మనము రష్యా ఉక్రెయిన్ వారికి సంబంధించి సో ఫిబ్రవరి 24, 2022న రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయిందండి. ఫిబ్రవరి 24, 2022న రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయింది. సో మొన్న 2023 ఫిబ్రవరి 24కి సో మనకి 1 ఇయర్ కంప్లీట్ అయిందండి దానికి సంబంధించి. అదేవిధంగా మనకి దీనికి సంబంధించి ఏదైతే రష్యా ఉక్రెయిన్ వార్ జరుగుతూ ఉన్నప్పుడు యుఎన్ఓ వాళ్ళు అండి. సో మనకి యుఎన్ఓ వాళ్ళు యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్, దీనికి సంబంధించి హెడ్ యాంటోనియో గుటెరస్ అండి. యాంటోనియో గుటెరస్ ఇతను ఒక సమన్వయకర్తగా అంటే రష్యాకి ఉక్రెయిన్కి వారిని నిరోధించాలి, సో ఒక శాంతి దూతగా పంపించిన వ్యక్తి, నియమించిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి అడగొచ్చు. సో గుర్తుంచుకోండి, అమీన్ అవద్ అనే వ్యక్తి అండి. యుఎన్ఓ ఇతన్ని నియమించింది. రష్యాకి ఉక్రెయిన్కి శాంతి చర్చల్లో భాగంగా యుఎన్ఓ ఎవరిని నియమించింది అంటే అమీన్ అవద్ అని చెప్పేసి ఈయన సుడాన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి. సుడాన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. ఇప్పుడు ఆ సుడాన్లో అంతర్యుద్ధం జరుగుతూ ఉందని చెప్పేసి మీకు తెలుసు. అక్కడున్న ఆర్మీ బుర్హాన్ అని చెప్పేసి, అక్కడున్న ర్యాపిడ్ ఫోర్స్ సో మనకి డగాలో అని చెప్పేసి దాని హెడ్స్ అండి వాళ్ళిద్దరు. అక్కడ యుద్ధం జరుగుతుందని చెప్పేసి దానికే మనము సో ఆపరేషన్ కావేరీ పేరు పెట్టామని చెప్పేసి అన్నది మీకు తెలిసిందే. సో అతను సుడాన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అమీన్ అవద్ గారిని నియమించడం జరిగింది UNO. At the same time ఈ యొక్క ఏదైతే ఉక్రెయిన్ రాజధాని కీవ్ ఉంటుందో అది డ్నిప్పర్ నది అని చెప్పేసి అంటామంది, ఆ రివర్ పక్కన ఉంది.
అదేవిధంగా మనకి జపోరిజియా అని చెప్పేసి ఇది యూరప్ ఖండంలోని అతి పెద్ద అణు విద్యుత్ కేంద్రం అండి. సో దీని మీద దాడి జరిగింది. ఇది ఆల్రెడీ ఒకసారి పేలిందండి, మళ్ళీ మన రష్యా వాళ్ళు దీన్ని ఆక్యుపై చేశారు. అందువల్ల యూరప్ ఖండంలో అతి పెద్ద అణు విద్యుత్ కేంద్రం ఏది ఇటీవల కాలంలో న్యూస్లోకి వచ్చిందంటే జపోరిజియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ మీదకి వారు దిగటం వల్ల ఉక్రెయిన్ వాళ్ళు the Hague అని చెప్పేసి సో మనకి నెదర్లాండ్లో ఉంటుందండి, అంతర్జాతీయ న్యాయస్థానానికి ఎప్పుడు ఫిర్యాదు చేసింది, కంప్లైంట్ చేసింది, ఆ డేట్ గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. సో మనకి ఫిబ్రవరి 27, 2022 కంప్లైంట్ చేసిందండి. సో అంటే యుద్ధం స్టార్ట్ అయింది 24, సో 3 డేస్లో అంటే 25, 26, 27 3 డేస్లో the Hague అనే కోర్టుకి కంప్లైంట్ చేసింది. సో ఇవన్నీ కూడా రానున్న పోటీ పరీక్షల్లో మనకి group2 కానివ్వండి, అది సచివాలయాలు కానివ్వండి, సో ఇలాంటి వాటిలో అడగడానికి ఆస్కారం ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ ఏదైతే మనకి SI and constable mains కూడా ఇవన్నీ గుర్తుంచుకోవాల్సిన అంశాలు రష్యా ఉక్రెయిన్కి సంబంధించి. మరియు ఏదైతే మనకి వ్లాదిమిర్ జెలెన్స్కీ గారు ఉన్నారో ఈ జెలెన్స్కీ గారికి సంబంధించి అధికారిక నివాసం అండి. అక్కడే మనకి నాటు నాటు సాంగ్ కూడా తీశారు, మిరిన్స్కీ ప్యాలెస్ అని చెప్పేసి అంటారండి. సో మనకి మిరిన్స్కీ ప్యాలెస్, సో మనకి మిరిన్స్కీ ప్యాలెస్ అని చెప్పేసి ఉంటుంది. అధికారిక నివాసం పేరు మిరిన్స్కీ ప్యాలెస్. ఇజ్రాయెల్కి సంబంధించి నెస్సెట్ అని చెప్పేసి అంటారు, నెస్సెట్ అంటారు, డ్రౌన్ స్ట్రీమింగ్ అని చెప్పేసి అంటాం, యూకే అధికారిక నివాసం. ఇలాంటివి కూడా ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే వ్లాదిమిర్ పుతిన్ గారికి కొన్ని అవార్డ్స్ వచ్చినాయండి. అవి మనం కొన్ని చూద్దాం ఇక్కడ ఇంపార్టెంట్వి. సో మొత్తం 10-11 దాకా వచ్చినాయి. సో దగ్గర దగ్గర order of the white lions, order of the white lion అనే అవార్డు చెక్ రిపబ్లిక్ కంట్రీ ఇచ్చింది. సో మనకి ఆర్డర్ ఆఫ్ the వియస్టర్ అని చెప్పేసి లాట్వియా కంట్రీ ఇచ్చింది. సో జాన్ కర్కీస్ ఈగల్ అనే అవార్డు పోలాండ్ కంట్రీ ఇచ్చింది. చార్లెస్ మాగ్నే ప్రైజ్ జర్మనీ వాళ్ళు ఇచ్చున్నారు. Order of the Legion of the Honour France country ఇచ్చున్నారు. So Winston Churchill leadership award అనేది యూకే కంట్రీ ఇచ్చింది. At the same time person of the year award, time person of the year award రావడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఎఫ్ జాన్ కెనడీ హానర్ అనే అవార్డు అమెరికా వాళ్ళు ఇస్తారు, ఆ అవార్డు కూడా రావడం జరిగింది. సో ఇలాంటివన్నీ ఇతనికి రావడం జరిగింది. సో ఇవన్నీ గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్, ఇదండి రష్యా ఉక్రెయిన్ సంబంధించి మోడీ గారిని G7 సమ్మిట్లో జపాన్ హిరోషిమాలో కలిశారు. రైట్, సో నెక్స్ట్ మనం చూద్దాము. అస్సాంలో టీచర్లకు డ్రెస్ కోడ్ అని చెప్పేసి అస్సాం మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో అస్సాంకి సంబంధించి సో ఏదైతే మనకి టీచర్ల వేషధారణ హుందాగా ఉండాలని, వాళ్ళు విధుల్లో ఉన్నప్పుడు పురుషులు సాధారణంగా రంగులున్న ప్యాంట్స్, షర్ట్స్ వంటి సాంప్రదాయ దుస్తులు, మహిళలైతే మాత్రము సల్వార్ సూట్, చీర వంటివి ధరించాలి అని చెప్పేసి ప్రధానంగా ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది, ఒక డ్రెస్ కోడ్ని తీసుకురావడం జరిగిందండి. అంటే జనరల్గా టీచర్స్ స్కూల్స్కి వచ్చేటప్పుడు టీ షర్ట్స్ కానివ్వండి, జీన్ ప్యాంట్స్ కానివ్వండి, సో ఇలాంటివి లెగ్గిన్స్ కానివ్వండి, ఇలాంటి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉందని చెప్పేసి సో అందరూ సాంప్రదాయ దుస్తుల్లోనే రావాలి అని చెప్పేసి ఇటీవల కాలంలో తీసుకొచ్చింది ఒక ఏదైతే చట్టాన్ని తీసుకొచ్చింది ఎవరు అంటే అస్సాం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ పాయింట్ చదువుతున్నప్పుడే మీకు కొన్ని పాయింట్లు గుర్తు రావాలండి. ఇటీవల కాలంలో కేరళ గవర్నమెంట్ అనేది టీచర్లని సో మేడం సార్ అనకుండా టీచర్నే పిలవాలి అని చెప్పేసి సో ఒక ప్రపోజల్ తీసుకొచ్చింది. సార్ మేడం ఇలా పేర్లు పిలవకూడదు, సో మనకి జెండర్ ఇన్ఈక్వాలిటీగా ఉంది, సో ఎవరినైనా నా టీచర్నైనా లేకపోతే మెయిల్ అయినా ఫిమేల్ అయినా టీచర్ అని చెప్పేసి పిలవాలని చెప్పేసి ఇటీవల కాలంలో కేరళ వార్తల్లోకి వచ్చింది. ఆ పాయింట్ ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. అట్ the same time ఆంధ్రప్రదేశ్కి సంబంధించి we love reading అనే ఒక కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వారు ప్రారంభించారు. ఈ వేసవి సెలవులలో పిల్లల్లో పుస్తక పఠనాసక్తి పెంచడం కోసం, అంటే మనకి పుస్తకాలు వాళ్ళు బాగా చదవాలనే ఉద్దేశంతో we love reading అనే ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఆ పాయింట్ ఇక్కడ యాడ్ చేసుకోండి, ఆ రెండు పాయింట్లు ఇక్కడ యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో మనకి మోగ్లీ పాఠశాలలు అని చెప్పేసి ఉన్నాయండి. సో మనకి మోగ్లీ పాఠశాలలు అని చెప్పేసి ఉన్నాయి. ఈ మోగ్లీ పాఠశాలలు ఉత్తరప్రదేశ్లో అండి. సో ఉత్తరప్రదేశ్ అటవీ ప్రాంతాలలో పెట్టడం జరిగిందని చెప్పేసి అటవీ శాఖ అధికారులతో వీటిని ఎస్టాబ్లిష్ చేశారు అని చెప్పేసి సాయంత్రం పూట ఇవి ఒక ట్యూషన్ లాగా పనిచేస్తున్నాయని చెప్పేసి మనం డిస్కస్ చేసాం కరెంట్ అఫైర్స్లో. ఆ పాయింట్ ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. ఈ మోగ్లీ పాఠశాలలు అయితేనేమో, అదేవిధంగా టీచర్ అని చెప్పేసి పిలవాలి అని చెప్పేసి కేరళ చెప్పింది, ఆ పాయింట్ అయితేనేమో, అదేవిధంగా we love reading అని చెప్పేసి సో మనకి we love reading అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఈ మూడు పాయింట్లు ఇక్కడ లింక్ చేసుకోండి. ఇప్పుడు డ్రెస్ కోడ్ తెచ్చింది అస్సాం ప్రభుత్వం అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ప్రపంచ ఆర్థికాభివృద్ధిలో ఇండో పసిఫిక్ కీలక ప్రాంతం అని చెప్పేసి ఈరోజు ఇండో పసిఫిక్ వార్తల్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే. సో మనకి IPEF అని చెప్పేసి అంటామండి. ఫుల్ ఫామ్ వచ్చేసరికి ఇండో పసిఫిక్ ఎకనామిక్ ఫ్రేమ్వర్క్ అని చెప్పేసి అంటాము. దీన్ని 2022లో అంటే లాస్ట్ ఇయర్లో జో బైడెన్ గారు ప్రతిపాదనలు తీసుకురావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా ఏదైతే మనకి ప్రజెంట్ మనకి క్వాడ్ సదస్సులో మోడీ స్పష్టీకరణ, జపాన్లో హిరోషిమా నగరంలో నిర్మించిన క్వాడ్ శిఖరాగ్ర సదస్సు. సో జనరల్గా మనం ఇందాక డిస్కస్ చేసామండి, క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అని చెప్పేసి పసిఫిక్ ఓషన్ అంతా నాదే అని చెప్పేసి చైనా అంటుంది. చైనా ఆధిపత్యాన్ని తగ్గించడం కోసము క్వాడ్ కూటమిగా 4 కంట్రీస్ ఫామ్ అయినాయి. అదొకటి జపాన్, ఇండియా, ఆస్ట్రేలియా, అమెరికా. ఈ 4 కూడా క్వాడ్లో మెంబర్షిప్స్. ఇటీవల కాలంలో 2023 క్వాడ్ సమ్మిట్ ఆస్ట్రేలియాలో జరగాలండి, ఆస్ట్రేలియాలో జరగాలి, బట్ ఆస్ట్రేలియాలో జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే దానికి జో బైడెన్ హాజరు అవ్వలేదు, కొంచెం దాన్ని డిలే చేశారు. సో అందువల్ల ఇప్పుడు జపాన్లో, అంటే యాక్చువల్గా జపాన్ అనేది క్వాడ్లో మెంబర్షిప్పేనండి, అట్ the same time G7లో కూడా మెంబర్షిప్పే అది. సో అందువల్ల ఈ యొక్క క్వాడ్ మీటింగ్ని జపాన్లో నిర్వహించడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఆస్ట్రేలియా కాదు జపాన్. అంత ముందు దాకా మీరు ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా అని చెప్పేసి చదువుకుని ఉన్నారు. సో ఇప్పుడు జపాన్ అని చెప్పేసి చదువుకోండి, ఎందుకంటే లాస్ట్ టైం క్వాడ్ జపాన్లోనే జరిగిందండి. సో ఈ క్వాడ్ వాళ్ళు మలబార్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి కండక్ట్ చేస్తారు, అది పసిఫిక్ ఓషన్లో చేస్తారనే పాయింట్ ఇక్కడ మీరు మెన్షన్ చేసుకోండి. అట్ the same time ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి జపాన్లో హిరోషిమా నగరంలో నిర్మించిన క్వాడ్. సో మనకి ఐపీఎఫ్ గురించి మనం డిస్కస్ చేద్దాం, దీన్ని ఎట్లా ఉంచుదాం. సో ఏదైతే దీనికి సంబంధించి ఆ పసిఫిక్ ఓషన్లో మొత్తం దీంట్లో 14 కంట్రీస్ ఉంటాయండి. ఈ 14 కంట్రీస్ మనము కోఆపరేటివ్గా ఉందాము, బిజినెస్లో సహకారం చేసుకుందామని చెప్పేసి ఈ యొక్క ఐపీఎఫ్ ప్రతిపాదనని వెలుగులోకి తెచ్చింది ఎవరు అంటే ఇదిగోండి. రైట్, ఇప్పుడు మనము క్వాడ్కి సంబంధించి కొంత అబ్రివేషన్ చూద్దామండి. క్వాడ్ అనేది 2007లో ఫ్రేమ్ చేశారు. సో క్వాడ్ అంటే క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అని చెప్పేసి దాని ఫుల్ ఫామ్గా ఉందండి. క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అని చెప్పేసి దాని ఫుల్ ఫామ్గా ఉంది. ఈ క్వాడ్లో మనకి India, so Japan, so Australia, USA అనేవి మెంబర్స్గా ఉన్నాయి. ఈ క్వాడ్ సమావేశం 2022లో జపాన్లో జరిగింది, 2023లో ఆస్ట్రేలియాలో జరిగింది. సారీ, 23 ఆస్ట్రేలియాలో జరగాల్సింది, ఆస్ట్రేలియాలో జరగలేదు. సో జపాన్లో జరిగింది. జపాన్లో కూడా ఫస్ట్ మా హిరోషిమాలో జరగడం జరిగింది. హిరోషిమా అనగానే మీకు పాయింట్లు గుర్తుంటాయండి, ఆగస్టు 6. సో దాని మీద అణుబాంబు జరిగింది 1945లో. సో అదే నాగసాకి, సో మనకి ఆగస్టు 9 జరిగింది అణుబాంబు. అక్కడే G7 quad జరిగిందని గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఐపీఎఫ్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనము దీంట్లో మొత్తము కొన్ని పిల్లర్స్ ఉంటాయండి. సో మొత్తం 4 పిల్లర్స్ ఉంటాయి. ఈ 4 పిల్లర్స్ మీద సహకారం ఉండాలి అని చెప్పేసి అన్ని కంట్రీస్ పాల్గొంటూ ఉంటాయన్నమాట. సో జనరల్గా ఆ 4 పిల్లర్స్ మనం చూసినట్లయితే, సో జనరల్గా ఐపీఎఫ్ అనేది ప్రధానంగా 4 పిల్లర్స్ మీద, 4 స్తంభాల మీద ఏర్పడింది. 2022లో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఎవరు ప్రతిపాదన తీసుకొచ్చారంటే జో బైడెన్ గారు ప్రతిపాదన తీసుకొచ్చారు. సో మొత్తం 14 కంట్రీస్ ఉంటాయి. సో ఎందుకు తీసుకొచ్చారు? పసిఫిక్ ఓషన్లో చైనా ఆధిపత్యాన్ని తగ్గించడం కోసము చిన్న చిన్న దేశాలు, పపువా న్యూగినియా ఇలాంటి చిన్న చిన్న కంట్రీస్ మొత్తాన్ని ఏకతాటిపైకి తెచ్చి చైనాని అడ్డుకట్టు వేయాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు. అయితే ఈ 14 దేశాల మధ్య వాణిజ్య పరంగా, ట్యాక్సెస్ పరంగా సో సహకారాన్ని పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. సో ఈ సమావేశంలో భాగంగా సో చూసినట్లయితే మనకి ఒక 4 పిల్లర్స్ ఉంటాయండి. సో ఆ 4 పిల్లర్స్ మనం చూసినట్లయితే సప్లై చైన్, సో మనకి సప్లై చైన్ అని చెప్పేసి అంటాము, అంటే తెలుగులో సరఫరా గొలుసు అని చెప్పేసి అంటాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్లీన్ ఎనర్జీ. సో మనకి క్లీన్ ఎనర్జీ అంటే తెలుగులో ఇంధనము అని చెప్పేసి అంటామండి. సో ఫోర్త్ వన్ వచ్చేసరికి tax and anti corruption, tax and anti corruption అని చెప్పేసి అంటామండి. యాంటీ కరప్షన్ అవినీతి. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఫెయిర్ ట్రేడ్. సో మనకి ఫెయిర్ ట్రేడ్ అండి, ట్రేడ్ అంటే వ్యాపారం. ఈ నాలుగిట్లో ఇండియా ఏ పిల్లర్ మీద సంతకం చేయలేదని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే ఫెయిర్ ట్రేడ్ అంటే ట్రేడ్ ఆ యొక్క వర్తకం మీద ఇదో ఇండియా అనేది సైన్ చేయలేదండి. మిగతా మూడింటి మీద సైన్ చేసింది. చాలా ఎగ్జామ్లో కూడా అడుగున్నారు. ఇది 2022లో జరిగిన సిచ్యువేషన్. సో ఖచ్చితంగా మళ్ళీ ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో వీటిలో బలోపేతం చేసుకోవాలి అన్ని కంట్రీస్ అని చెప్పేసి సో ఇక్కడ కూడా మాట్లాడుకున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే హిరోషిమాలో మహాత్ముని విగ్రహావిష్కరణ. రానున్న పోటీ పరీక్షలో దీని గురించి మనం బిట్టడగొచ్చండి. నరేంద్ర మోదీ గారు ఇలా G7కి వెళ్ళారు కదా, అక్కడ ఎవరి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు? సర్దార్ వల్లభాయ్ పటేలా, అంబేద్కర్ గారా, గవర్నర్ సో మనకి గాంధీ గారా, ఇలా కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో లేదా జపాన్లో ఏ పట్టణంలో ఎక్కడ ఆవిష్కరించారని అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. సో హరిత హైడ్రోజన్, సెమీ కండక్టర్, విద్యా నైపుణ్యము, పర్యాటక రంగాల్లో పరస్పర సహకారాన్ని బలోపేతం చేసుకోవాలని భారత్ జపాన్ నిర్ణయించాయి. సో హిరోషిమా అణుబాంబు స్మారక స్తూపానికి సమీపంలోనే శాంతిదూత మహాత్మా గాంధీ విగ్రహాన్ని మోదీ గారు ఆవిష్కరించడం జరిగిందండి. అంటే హిరోషిమా పట్టణంలో మహాత్మా గాంధీ యొక్క స్టాచ్యూని నరేంద్ర మోదీ గారు నేను ఆవిష్కరించడం జరిగింది, గుర్తుంచుకోండి. G7 వెళ్ళారు కదండి ముఖ్య అతిథిగా, అక్కడ ఆవిష్కరించారు మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాన్ని. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి G7లో భాగంగా నరేంద్ర మోదీ గారు ఒక అంశం మీద ప్రధానంగా ప్రస్తావించడం జరిగిందండి. సో ఏం మాట్లాడారు అంటే ఆహార సమస్య కానివ్వండి, సో అదేవిధంగా దీనికి సంబంధించండి ఈ యొక్క G7లో మోదీ గారు ప్రసంగించారు. అయితే ఏమని ప్రసంగించారు, ఏ అంశం మీద మాట్లాడారు అని ఎగ్జామ్లో అడిగితే సో మీకు పర్యావరణ మార్పులు, నీటి ఎద్దడి, పౌష్టికాహార లోపము, ఆహార భద్రత సమస్యలను పరిష్కార మార్గం ఏంటి అంటే తృణధాన్యాలను వాడడమే అని చెప్పేసి అన్నారండి. చూడండి ఎంత మంచి పాయింట్. అంటే జనరల్గా ఏదైతే పర్యావరణ మార్పులు, సో నీటి ఎద్దడి, పౌష్టికాహార లోపం, ఆహార భద్రత. సో చూస్తే జనరల్గా తృణధాన్యాలు, సో మనకి ఈ యొక్క తృణధాన్యాలు అనగానే మనకి ఈ యొక్క రాగులు, సజ్జలు, జొన్నలు ఇలాంటివి వస్తూ ఉంటాయండి. అంటే ఈ యొక్క మిల్లెట్స్ ఎక్కువగా వాడాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగా ఇవి పర్యావరణానికి హాని కలిగించే విధంగా నీటి వాడకం తక్కువగా ఉంటాయి, పురుగు మందుల వాడకం తక్కువగా ఉంటుంది, మంచి బలమైన ఆహారము ఇవి కాబట్టి వీటన్నిటిని మనము నివారణ చేయొచ్చు. ఇలాంటి సమస్యలకు పరిష్కారం తృణధాన్యాలు వాడడమే అని చెప్పేసి అన్నారు. దీని మీద మాట్లాడారు. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, నోట్స్ తయారు చేసుకోండి. అట్ the same time ఎరువుల వాడకాన్ని తగ్గించాలని కూడా చెప్పారండి. అంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి అని చెప్పేసి కూడా నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది. ఆ పాయింట్ ఇక్కడ రెండు పాయింట్లు మెన్షన్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి జపాన్లో G7 సదస్సు జరిగింది, ఇక్కడ మహాత్మా గాంధీ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది అనే పాయింట్ బాగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. MiG-21 యుద్ధ విమానాలు తాత్కాలిక నిలిపివేత. IAF Indian air force వాళ్ళు సో MiG-21 అనే ఒక విమానాలు ఉన్నాయండి. సో ఇవి మనం ఎప్పుడెప్పుడో సోవియట్ యూనియన్ రష్యా నుంచి మనము తీసుకోవడం జరిగింది. సో ఇవి ఇటీవల కాలంలో రాజస్థాన్ పరిసర ప్రాంతాలలో సో ప్రమాదాలకు గురవుతున్నాయండి. సో వీటిని తాత్కాలికంగా ఆపివేసి సో వీటిలో ఏమైనా లోపాలు ఉన్నాయా చెక్ చేసి ఆ తర్వాతే మనం వాడదాము అని చెప్పేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు భావించారు. సో అందువల్ల ఇప్పుడు ఈ MiG-21 విమానాలు మొత్తం మన భారతదేశం దగ్గర ప్రజెంట్ 50 ఉన్నాయండి. ఈ 50ని ప్రస్తుతానికి నిలుపుదల చేస్తున్నామని చెప్పేసి IAF వాళ్ళు చెప్పారు. మనకి రానున్న పోటీ పరీక్షలో ప్రశ్న వచ్చే సరళి ఎలా ఉంటుంది అంటే ఆ ప్యాటర్న్ ఇటీవల కాలంలో ఏ యుద్ధ విమానాలను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తాత్కాలికంగా నిలుపుదల చేసింది అని అడుగుతారు.
సో మనము MiG-21 అని గుర్తుంచుకోవాలి. లేదా ఈ MiG-21 వాహనాలను మనం ఏ కంట్రీ నుంచి, ఈ యొక్క విమానాలు ఏ కంట్రీ నుంచి దిగుమతి చేసుకున్నామని ఎగ్జామ్లో అడుగుతారు. సోవియట్ యూనియన్, రష్యా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఇలాంటివి కూడా ఎగ్జామ్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాజస్థాన్లో ఎక్కువగా మన ప్రమాదం జరిగిందండి. సో దాని తర్వాత దీనికి సంబంధించి MiG-21 విమానాలను తాత్కాలికంగా నిలిపివేయాలని చెప్పేసి అప్పట్లో సోవియట్ యూనియన్ వీటిని ప్రవేశపెట్టారని చెప్పేసి, సో ఈ నేపథ్యంలోనే వీటిని ఆపేశారని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇలాంటివి ఏమైనా సో మనకి రీసెంట్గా వీటి వల్ల ఇలాంటి విమానాలు ఏమైనా వార్తల్లోకి వస్తే మనం చదువుకోవాలి. మనం రీసెంట్గా చూసినట్లయితే తేజ్పూర్ బేస్ క్యాంపస్ నుంచి అండి, అంటే అస్సాం నుంచి మనము ఆ మిగ్ దీని మనము ఏదైతే దీనికి సంబంధించి, సో అదేవిధంగా ఇలాంటి విమానాలు ఏమైనా వార్తల్లోకి వస్తే ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే ఏదైతే మనము సుఖోయ్ అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి సుఖోయ్ అనే ఒక యుద్ధ విమానంలో రీసెంట్గా మనకి ప్రెసిడెంట్ అండి, సో మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరైతే ఉన్నారో ద్రౌపది ముర్ము గారు, సో ఒక 30 మినిట్స్ ఆమె ప్రయాణం చేసింది తేజ్పూర్ బేస్ క్యాంప్ నుంచి. ఏ విమానం అంటే సుఖోయ్ యుద్ధ విమానం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అంతకుముందు అబ్దుల్ కలాం గారు కానివ్వండి, ప్రతిభా పాటిల్ గారు కానివ్వండి, సో ఆ విమానంలో విహరించారు. సో మనకి ఇప్పుడు మనకి ప్రెసిడెంట్ గారు ద్రౌపది ముర్ము గారు విమానంలో మా జర్నీ చేయడం జరిగింది. సో ఆ పాయింట్ ఇక్కడ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి ఏదైతే F-16 అనే యుద్ధ విమానాలు ఉంటాయో ఈ యుద్ధ విమానాలు అమెరికా వాళ్ళు తయారు చేసి సో మనకి పాకిస్తాన్ వాళ్ళు అమ్మడం జరిగిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇటీవల కాలంలో మనకి తేజస్ అనే యుద్ధ విమానాలు అండి, తేజస్ అనే యుద్ధ విమానాలు సో మనము మలేషియాకి ఇవ్వాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. బ్రహ్మోస్ మిజైల్ అండి, బ్రహ్మోస్ మిజైల్ ఇటీవల కాలంలో ఫిలిప్పైన్స్తో మనం ఎంఓయూ కుదుర్చుకున్నాం. ఇండోనేషియాతో కూడా ప్రజెంట్ చర్చలు జరుగుతున్నాయనే పాయింట్ ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇలాంటివన్నీ ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి, జనరల్గా మనకి ఎక్కువగా మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మరి anti terrorism day, so May 21న so national anti terrorism డేని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఎవరైతే మనకి మాజీ పిఎం ఉన్నారో రాజీవ్ గాంధీ గారు అండి, సో అతను చనిపోవడం జరిగింది. సో అతను గుర్తుగా మనము అప్పటి నుంచి మనము యాంటీ టెర్రరిజం డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు అని ఎగ్జామ్లో అడుగుతారు, మే 21 అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఈ సంవత్సరం థీమ్ అంటూ పర్టికులర్గా ఏం లేదండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Nepal designates 2025 as the special tourism year. So Nepal అనేది మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో నేపాల్ అనేది ఈ కోవిడ్ సిచ్యువేషన్ వల్ల నేపాల్కి ఎక్కువగా పర్యాటక రంగం మీద ఆధారపడిన దేశం అన్నమాట. ఎక్కువగా పర్యాటకం నుంచే దానికి ఇన్కమ్ సోర్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ కోవిడ్-19 అయిపోయిన తర్వాత ఇప్పుడే పర్యాటకులు ఎక్కువగా నేపాల్కి వెళుతున్నారు అని చెప్పేసి, సో ఒక నెలలో 1,00,000 మంది పైగా పర్యాటకులు వస్తున్నారు అని చెప్పేసి నేపాల్ ప్రెసిడెంట్ కొత్తగా రీసెంట్గా వచ్చారండి, పౌడెల్ అని చెప్పేసి, సో అతను చెప్పడం జరిగింది. సో అందువల్ల 2025 కల్లా మేము టూరిజంలో అగ్రగామిగా ఉంటామని చెప్పేసి నేపాల్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇటీవల కాలంలో ఏదైతే స్పెషల్ టూరిజం ఇయర్ 2025 డిక్లేర్ చేసిన కంట్రీ ఏంటి అంటే నేపాల్ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. అదే కాలంగా ఇటీవల కాలంలో సో నేపాల్కి సంబంధించి మనకి ప్రెసిడెంట్గా రామచంద్ర పౌడెల్ అనే వ్యక్తి రావడం జరిగిందండి రీసెంట్గా. అట్ the same time పిఎంగా పుష్ప కమల్ దహల్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో అదేవిధంగా ఇటీవల కాలంలో రీసెంట్గా మనం నేపాల్తో కొన్ని భారతదేశము ఎల్పిజి లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ అండి, అంటే మనము గ్యాస్ డొమెస్టిక్ గ్యాస్ ఇళ్లలో వాడే గ్యాస్ని మనం ఫ్రీగా నేపాల్కి అందించడం జరిగిందండి. సో ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలంలో భారతదేశము ఏ దేశానికి ఫ్రీగా గ్యాస్ సిలిండర్ను ప్రొవైడ్ చేసింది అంటే నేపాల్ అని చెప్పేసి మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. అట్ the same time మనకి నేపాల్తో కొన్ని వివాదాస్పదమైన ప్రాంతాలు ఉన్నాయి. ఇది జాగ్రఫీలో వస్తుంది, ఈ జాగ్రఫీకి లింక్ చేసుకొని చదువుకోండి. సో మనకి కాలాపాని అని, సో మనకి లింపియా దొర అని చెప్పేసి, సో అదేవిధంగా మనకి లిపులా లేక్ అని చెప్పేసి, ఈ మూడు కూడా సో మనకి లింపియా దొర, లిపులా లేక్, కాలాపాని ఈ రెండు కూడా ఇండియా అండ్ నేపాల్కి సంబంధించి వివాదాస్పదమైనటువంటి ప్రాంతాలు. ఈ మూడింటిని కూడా నేపాల్ మావే అని చెప్పేసి వాళ్ళ యొక్క మ్యాప్లో చూపించుకోవడం జరిగింది. సో అందువల్ల ఇవి వార్తల్లోకి వచ్చినాయి. ఇవి ఏ దేశాలకు సంబంధించిన వివాదాస్పదమైనటువంటి పట్టణాలు అంటే ప్రాంతాలు అంటే ఇండియా, నేపాల్ అని గుర్తుంచుకోండి. నేపాల్ మన భారతదేశంతో 1850 కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉన్నది. అట్ the same time 5 స్టేట్లతో సరిహద్దును కలిగి ఉన్నది. ఆ స్టేట్స్ ఏంటి, లేనిది ఏంటి కూడా అడుగుతారు. సో ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మనకి వెస్ట్ బెంగాల్, సిక్కిం, బీహార్ అనేవి సో వీటి యొక్క ఏవైతే 5 రాష్ట్రాలు మన స్టేట్స్ అండి. సో మనకి ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, సిక్కిం ఈ 5 కూడా నేపాల్తో సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాలు. మొత్తం 1850 కిలోమీటర్లు సరిహద్దు పొడవు ఉన్నది మనకి వాళ్ళకి బోర్డర్. సో గుర్తుంచుకోండి, లింపియాధర, లిపులేఖ్, కాలాపాని. అదే మనకి డోక్లాం వివాదం అనుకోండి, సో మనకి చైనాకి అండ్ నేపాల్కి వివాదాస్పదంగా ఉంటుంది. పర్టికులర్గా మనకి చైనాకి ఎక్కువగా ఉంటుంది. ఆ పాయింట్ కూడా ఇక్కడ మన జాగ్రఫీ పాయింట్ ఆఫ్ లింక్ చేసుకొని చదువుకోవాలి. ఇటీవల కాలంలో మనము బిగ్ క్యాట్ అలయన్స్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ తెచ్చారు నరేంద్ర మోదీ గారు. దాంట్లో ఫండింగ్ మెంబర్గా నేపాల్ ఉందనే పాయింట్ కూడా మనం కరెంట్ అఫైర్స్లో చదువుకున్నాం. అది కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి అంటే సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఈ క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో గృహాలకు విద్యుత్తును అందించడం కోసం సౌభాగ్య యోజన పథకంను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించింది అని అడిగారండి. దీనికి సరైన సమాధానం 2017లో ప్రారంభించింది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. రైట్, ఇవండి సో మనకి మే 21వ తారీఖున్న current affairs. So thank you, all the best.